హలో అండి, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు వీడియోలో బయట స్ట్రీట్స్లలో దొరికే అలసంద వడలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా చెప్పాలంటే బయట దొరికే వాటికన్నా ఇంట్లోనే ఎంతో హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అలసందల వడల కోసం బ్యాళ్ళను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో బ్యాళ్ళను అయితే తీసుకున్నాను. ఇప్పుడు లోతుగా ఉండే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి బ్యాళ్ళు వేసుకొని బ్యాళ్ళు మునిగేంత వరకు నీళ్లను వేసుకోవాలి. మీరు ఈ బ్యాళ్లను బయట మిషన్లలో లేదా గ్రైండర్లో పిండి ఆడించేటట్లయితే 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే మీరు మిక్సీలో కనుక పిండి రుబ్బుకోవాలి అని అనుకుంటే 8 గంటల పాటు నానబెట్టుకుంటే వడలు చాలా సాఫ్ట్గా వస్తాయి. నేనైతే మిక్సీలోనే వేస్తాను కాబట్టి 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. అలసంద బ్యాళ్ళు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు పిండి రుబ్బుకోవడానికన్నా ముందుగా అలసంద వడల కోసం మసాలాను రెడీ చేసుకుందాం. ఇందుకోసం నేను ఇక్కడ 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిలను తీసుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే అర ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే గుప్పెడు కొత్తిమీరను కూడా తీసుకోవాలి. సో వీటన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అర టీ స్పూన్ ఉప్పు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. సో బ్లెండ్ చేసుకున్న తర్వాత మసాలా ఈ విధంగా రెడీ అయిపోతుందండి. సో దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న బ్యాళ్ళను కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత కాస్తంత నీళ్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా నీళ్ళు అనేది వేసుకోవద్దు. వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి ఈ విధంగా. తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ పిండి ఎలా రుబ్బుకోవాలంటే మరీ నైస్గా కాకుండా కాస్తంత బరక బరకగా పిండి రుబ్బుకోవాలి. అప్పుడే మనకు వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సో మనం ముందుగా మసాలాలకు కూడా ఉప్పు వేసుకున్నాం కదా, సో కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువగా అయినట్లయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత వంట సోడాని కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకున్నాను. సో ఇలా ఉప్పు వంట సోడా వేసుకున్న తర్వాత మనం చక్కగా వీటన్నింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే వంట సోడా, ఉప్పు, ఇంకా ఇందులో మనం వాడిన మసాలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. వన్స్ మనకు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళని తీసుకోవాలి. అలాగే టీ కాఫీలు ఫిల్టర్ చేస్తాం కదా స్ట్రైనర్, దాన్ని కూడా తీసుకోవాలి. దానిపైన కాస్తంత నీళ్ళు అద్దుకోవాలండి. ఆ తర్వాత మనం వడల్ని ఏ విధంగా అయితే చేస్తామో, సో అంటే మన పిడికిల్లో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని తీసుకోవాలి. సో దాన్ని మనం నీళ్ళు అద్ది పెట్టుకున్న ఈ స్ట్రైనర్ పైన పెట్టేసుకోవాలి. తర్వాత మన వేళ్ళని కూడా ఇంకొకసారి వాటర్లో ముంచేసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకోవాలి. సో దీని ప్రాసెస్ ప్రకారం మనకు ఈజీగా వడ అయితే రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ టైం వడలు చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా ఈ విధంగా కనుక వడలు చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా వడలు చేసుకోవచ్చు, అన్నీ కూడా ప్రిపేర్ చేయొచ్చు చిటికెలో. అలాగే మన వేళ్ళు కూడా నూనెలో ఎక్కడా కూడా టచ్ అవ్వకుండా ఉంటాయి. అంటే మన వేళ్ళు ఎక్కడా కూడా కాలిపోకుండా ఈజీగా వడలు వేసుకోవచ్చు. ఎన్ని వడలైనా కూడా వేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. సో ఇలా ఆయిల్లో వడలు ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత, సో మనం ప్యాన్లో ఎన్ని వడలైతే పడతాయో, అంటే మనకు వడలు అటు ఇటు కదపడానికి బాగా ఫ్రై చేసుకోవడానికి ఎలా వీలు ఉంటుందో, సో అన్ని వడలు మాత్రమే వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. సో వడలు ఇలా వేసుకున్న తర్వాత మెల్లిగా అటు ఇటు రెండు వైపులా కూడా కదుపుతూ వడల్ని ఎర్రగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. తర్వాత రెండు వైపులా కూడా ఇవి మీడియం ఫ్లేమ్లోనే బాగా వేగిన తర్వాత, అంటే మనకు మంచి లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. సో వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మెల్లిగా అటు ఇటు కదుపుతూ మనం చక్కగా ఇవి లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా మీడియం ఫ్లేమ్లోనే వడలు లేదా ఏది డీప్ ఫ్రై చేయాలన్నా కూడా మనం మీడియం ఫ్లేమ్లో కనుక చేస్తున్నట్లయితే చక్కగా పైన క్రిస్పీనెస్తో పాటు లోపల కూడా బాగా వేగిపోతాయి, అంటే చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. ఎక్కడా కూడా పచ్చిగా అనేది అస్సలు ఉండవు. సో చూడండి, ఈ వడల కలర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేయాలి. వీటిని అన్నం పప్పుతో తిన్నా, లేదంటే చికెన్ కర్రీతో తిన్నా, మటన్ కర్రీతో తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటాయి. సో చూసేసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా ఇంట్లోనే అలసంద వడల్ని ఎలా తయారు చేసుకోవాలో. మరైతే నా రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటివి ఇంకెన్నో రెసిపీస్ మీ దాకా రీచ్ అవుతాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ అనే సింబల్ పైన కూడా క్లిక్ చేయండి. Thank you so much guys for watching my video.